Hi hello, this is Padma. నేను మీ పద్మని. ఎలా ఉన్నారు friends? Welcome to Padma vlogs. ఈరోజు అయితే నేను మన ఇంట్లో సండే స్పెషల్గా mutton curry చేస్తున్నానండి. Half KG mutton. మీరు ఎలా చేస్తారు మీ mutton curry మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Let's start చేద్దామా?
మనం ఒకటి తెలిస్తే దేవుడు ఇంకొకటి తలుస్తాడండి. అవునే కదండి. దేవుడు ప్రమేయం లేనిదే మన జీవితంలోనే మన రాతలో ఏది జరగదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయిలు అయితే ప్రతి ఒక్క పని అయితే వచ్చి ఉండాలి. మెయిన్గా వంటలు అయితే ఖచ్చితంగా వచ్చి ఉండాలి. చదువు ఎంత ముఖ్యమో వంటలు చేయడం కూడా అంత ముఖ్యం మనకైతే. వంటలు అనేది వాళ్ళు చెప్పాలి, వీళ్ళు చెప్పాలి, వాళ్ళు నేర్పించాలి అనేది అసలు వద్దు. మనం ఎలా చేయాలో, మన స్టైల్ ఎలా చేయాలో ముందు అది నేర్చుకోండి, ఓకేనా? ఏది జరిగినా మనం మంచిగాని అనుకోండి ఫ్రెండ్స్. ఓకే, మటన్ని నీట్గా ఒక 4 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత కొంచెం వాటరు, కొంచెం ఉప్పు, పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. ఇది మా అమ్మ స్టైల్లో. మసాలా మొత్తం మిక్సీకి వేసుకుంటాను చూడండి. ఏమేమి వేసుకుంటున్నానంటే మసాలాలో అల్లం, వెల్లుల్లి, మిరియాలు, పట్టా మొగ్గ, పచ్చిమిరపకాయలు, టమోటాలు మొత్తం మిక్స్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇది మా అమ్మ స్టైలు, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అంటే ఎలా చేసినా కానీ. నెక్స్ట్ ఒక పెద్ద ఆనియన్ తీసుకొని నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను నేనైతే. 2 పచ్చిమిరపకాయలు, కొన్ని జీడిపప్పులు. జీడిపప్పు వేస్తే టేస్ట్ బాగుంటుందండి మటన్లో. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఏంటో అండి కాముండేదాన్ని వండుకుంటా యూట్యూబ్ స్టార్ట్ చేసినాను. సరేలేండి, ఇప్పుడు నా గురించి ఎందుకండి. Okay friends, let's start. Mutton curry ఎట్లాగైనా అండి టేస్టే టేస్ట్ అబ్బా. ఇంకా సట్ట పెట్టేసుకొని ఆయిల్ వేసి ఆవాలు వేసాను. అవి వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక్క బిర్యానీ ఆకేసానండి. ఇవి బాగా రోస్ట్ చేసుకోవాలి. ఆ రోస్ట్ అయ్యే లోపల అవి రెడ్డిష్గా రావాలి కదా ఆనియన్స్. అవి వచ్చే లోపల బియ్యం కడిగేసి పక్కన గ్యాస్ మీద వెలిగించేసుకున్నాను. అన్నం కూర ఒకేసారి చేసుకోవడానికి ఆనియన్స్ బాగా రెడ్డిష్గా వచ్చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టేసుకోవాలండి. బాగా మసాలా బాగా వేగాలి. ఇది మా అమ్మ స్టైల్లో టేస్ట్ బాగుంటుందండి. ఇంకాముగా ఉంటామా మనం, పక్కనుండే పని చేసుకోవాలి కదా. వెంట వెంటనే షింక్లో ఉన్న గిన్నెలు మొత్తం క్లీన్ చేసుకున్నాను. అవి మసాలా వేగేసరికి చూడండి ఎంత స్పీడ్గా చేసుకుంటున్నాను. అలా నీట్గా పెట్టుకుంటేనే కిచెన్ బాగుంటుంది. ఎప్పుడు కిచెన్ అనేది లేడీస్ చాలా అంటే చాలా నీట్గా పెట్టుకోవాలి. మసాలా వేగిపోయిందండి. కొంచెం పసుపు, కొంచెం కారం వేసేసాను.
ఆ కారం పసుపు బాగా మగ్గేదాకా ఉంచుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పక్కన ఉడకబెట్టుకున్న mutton ఎత్తి దాంట్లో వేసుకోవాలి. ఆ mutton లో వచ్చే వాటర్ ఖచ్చితంగా వేయాలండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, రుచిగా కూడా ఉంటుంది. ఉప్పు చూసాను, టేస్ట్ అయితే అద్దరిపోయింది అప్పుడే. ఇంకా మసాలా ముక్కకు పట్టేదాకా బాగా ఉడకనిచ్చుకోవాలండి. ఆ ఉడికేటప్పుడు కొంచెం చింతపండు వేసి ఆ చింతపండు పులుసు పోసుకుంటే రుచి అయితే టేస్ట్ భలే ఉంటుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. అబ్బా, మా ఫ్యామిలీలో మొక్క లేనిదే ముద్ద దిగదండి. మరి మీకెంతమందికి nonveg అంటే ఇష్టమో చెప్పండి. ఇంకా మనకు కర్రీ చేసుకునే లోపల ఖచ్చితంగా అన్నం అయితే ఉడికిపోయింది. గబగబా అన్నం వంచుకున్నాను. ఎప్పుడైనా కానీ అన్నం వంచుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. మన mutton curry బాగా ఉడికిపోయిందండి. స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఇప్పుడు ఒక పట్టు పట్టేయాలండి mutton తో. కానీ ఎట్లయినా పాతకాల పద్ధతిలో చేసుకుంటే ఆ టేస్టే వేరబ్బా. ఒకసారి మీరు ట్రై చేయండి. లాస్ట్ మన వీడియో చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Please subscribe.